పొదలకూరు పట్టణంలోని పంచాయతీ బస్టాండ్లు గురువారం స్థానిక జనసేన నాయకులు మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి దిష్టిబొమ్మను దగ్గరం చేసి నిరసన వ్యక్తం చేశారు తమ నాయకుడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మీద మాజీ సీఎం జగన్ చేసిన వ్యాఖ్యలను ఖండిస్తూ నిరసన వ్యక్తం చేశారు ఈ సందర్భంగా జనసేన పొదలకూరు మండల అధ్యక్షుడు దాసినేటి అనిల్ మాట్లాడుతూ తమ నాయకుడు పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడే అర్హత మాజీ సీఎంకు లేదని గతంలో ముఖ్యమంత్రిగా పనిచేసినప్పుడు ప్రజల కోసం పనిచేయకుండా తాడేపల్లి ప్యాలెస్ లో కూర్చొని అక్రమ దందాకు తెరలేపారని అన్నారు దీని ఫలితమే పదకొండు సీట్లకు పరిమితమై ఇంట్లో కూర్చోవలసిన పరిస్థితి ఎదురైందన్నారు ఇకనైనా మాట్లాడేటప్పుడు ఒళ్లు దగ్గర పెట్టుకుని మాట్లాడాలని లేని పక్షంలో జనసేన నాయకులు ఆగ్రహానికి తట్టుకోలేవని గతంలో నువ్వు ప్రజల మద్దతుతో గెలిచి ముఖ్యమంత్రి కాలేదని కేవలం ముఖ్యమంత్రి ముఖ్యమంత్రినని ఏ విషయాన్ని గుర్తుపెట్టుకుంటే మంచిదని తెలిపారు ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు పాపిశెట్టి విష్ణు మనోజ్ పవన్ కళ్యాణ్ అభిమానులు పాల్గొన్నారు अरू ఈరోజు మేము ఈ కార్యక్రమం చేయడానికి కారణం నిన్న మాజీ ముఖ్యమంత్రి కోడికత్తి ముఖ్యమంత్రి నిన్న మా అధినేత జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారిని చాలా అనుచిత వ్యాఖ్యలు చేశారు ఆ వ్యాఖ్యలను ఖండిస్తూ ఈరోజు మేము పగలకొలు వనలో మా బస్ బస్టాండ్ సెంటర్లో ఈ నిరసన కార్యక్రమం తెలియజేశాము నిన్న మాజీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి స్థాయిల గురించి చాలా విషయాలు మాట్లాడారు ఆయన మా బాస్తో మా అధినేతతో తన స్థాయి కాదు ఆయన తండ్రి ముఖ్యమంత్రి చనిపోయి ఎలక్షన్ ముందు వాళ్ళ చిన్న ఆయన స్తంభడి ఏదో అదృష్టం వచ్చి జాగ్పాటి ముఖ్యమంత్రి అతను అతను జనాల్లో ఇచ్చి వచ్చి జనాల కోరికలు వాళ్ళ విషయాల మీద వాళ్ళ వచ్చిన ముఖ్యమంత్రి కాదు ఆయన వచ్చిన జాగ్పాటి ముఖ్యమంత్రి ఆ జాగ్పాటి ముఖ్యమంత్రి శతాబ్దం పాటు ఓరటారు ఒక శతాబ్దం పాటు పనిచేయాలని పనిచేసే విధంగా ఉన్న మా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గురించి చాలా అనుచిత వ్యాఖ్యలు చేశారు ఈ అనుచిత వ్యాఖ్యలు మేము కనిపిస్తున్నాం ఆయన స్థాయి గురించి మాట్లాడుతుండో ఆయన పుల్లిందర ఆయన నియోజకవర్గంలో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇరవై నాలుగు మంది గౌలు కౌలు రైతులు జరిపడితే మాధినేత ఒక్కో మనిషి చెప్పిన ఇరవై నాలుగు మందికి ఆయన నియోజకవర్గంలో ఇచ్చాడు మా అధిక ఎన్నో యువత తెలుగు రాష్ట్రాల్లో వచ్చినా మన పక్కన తమిళనాడులో వచ్చిన వరదలు వచ్చిన ఆయన సొంత డబ్బులతో ఎన్నో కోట్లు దానం చేసి అది మా స్థాయి అది మా పవన్ కళ్యాణ్ స్థాయి ఆయన స్థాయిల గురించి మాట్లాడుతూ ఉండు మా పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా మా పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న తర్వాత ఆయన స్థాయి ఏందో తెలియాలంటే వాళ్ళ టైంలో సర్పంచులుగా ఎన్నికైన వాళ్ళ సర్పంచ్లు అడిగితే ఈరోజు పంచాయతీ రాశాక తీరు ఎలా ఉంది ఏ విధంగా నిధులు వస్తుండే అనేది వాళ్ళు చెప్తారు మా పవన్ కళ్యాణ్ గారి స్థాయి గురించి స్థాయిల గురించి మాట్లాడితే మాతో సాలరు గతంలో ఒక్కటి మిస్ అయింది ఆయన మా పవన్ కళ్యాణ్ గారిని చాలా అమర్యాదగా చాలా బహిరంగ సభల్లో మాట్లాడారు ఆ ఒక్కటి ఏంటంటే మర్యాద ఆ మర్యాద తక్కువ ఉండడానికి ఆ ఒకటి ఇంకొకటి మాట కొన్ని ఇచ్చిన ఈసారి ఒకటికే దస్తం దయచేసి ఖబర్దార్ జగన్మోహన్ రెడ్డి మీకు చెప్తాను మా అధ్యక్షుల గురించి కానీ ఎటువంటి అనుచిత వ్యాఖ్యలు చేసినా ఈసారి చాలా తీవ్ర పరిణామాలు ఉన్నాయి అని మీకు తెలియజేసుకుంటాం జైహింద్ జై జనసేన జై జనసేన జై మా జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారిని అనుచిత వ్యాఖ్యలు చేశారు అసెంబ్లీ అంటే పవిత్ర దేవాలయం లాంటిది ఈయన గత ప్రభుత్వంలో నూట యాభై సీట్లు ఇస్తే రాష్ట్ర ప్రజలు నమ్మి ఈ అసెంబ్లీలో వాళ్ళు ఎమ్మెల్యే అంతా కూర్చొని రాష్ట్ర ప్రజలకు కానీ సమాజానికి కానీ పౌరులకు కానీ మూతు పురాణాన్ని ఏర్పాడైన ఈయన కూడా మా గురించి మాట్లాడే స్థాయి ఎందు కాదు మా అధినేత సొంత డబ్బులు వెచ్చిచ్చి రాష్ట్రంలో ఎక్కడ ప్రకృతి విపత్తులు జరిగినా కౌలు రైతులు చనిపోయినా అతి కుటుంబానికి లక్ష రూపాయలు చొప్పున అందించాడు రాష్ట్రానికి ఈయన ఏం చేశాడు ఈయన తాడేపల్లి బాలస కూర్చొని మైనింగ్ అంటాడు ఏ ఎక్కడ డబ్బులు వస్తే అక్కడంతా దండుకొని ఆ ఇంటికి పంపిస్తారు ఈయన కూడా మా స్థాయిని విమర్శించే వ్యక్తి కాదు కాబట్టి రాష్ట్ర ప్రజలు